Hi friends, welcome to A R updates Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. ముఖ్యంగా బంగాళాఖాతంలో మరొక రెండు రోజుల్లో ఒక అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఈ అల్పపీడనం ప్రభావంతో ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయని తెలుసుకుందాం. అలాగే ఏపీలో మరియు తెలంగాణలో కూడా ఇవాళ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయని తెలుసుకుందాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ రెయిన్ అలర్ట్ అయితే జారీ చేసింది. ముఖ్యంగా మరొక రెండు రోజుల్లో అంటే ఆగస్టు ఇరవై ఐదో తేదీ సోమవారం నాటికి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు హెచ్చరించింది. ఇది వాయువ్య బంగాళాఖాతం మరియు ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతాల్లో ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక ముఖ్యంగా ఏపీ మరియు తెలంగాణలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చింది. భద్రాద్రి కొత్తగూడెం, ఆదిలాబాద్, ములుగు, ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లి, మంచిర్యాల జిల్లాలకైతే కనుక ఎల్లో అలర్ట్ని జారీ చేసింది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని అయితే తెలిపింది. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ముఖ్యంగా ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్, యానాంలలో అయితే కనుక ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు పడతాయని, ఇక మిగతా చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. అలాగే దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన మెరుపులు, బలమైన ఈదురుగాలు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో అక్కడక్కడ వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది.